అనంతపురం జిల్లా కేంద్రంలో గ్రంథాలయ మాజీ చైర్మన్ గౌస్ మొయిద్దీన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ గ్రంథాలయ చైర్మన్ గౌస్ మొయిద్దీన్ మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం నిన్నటి రోజున సినీ నటులకు ఇచ్చే ప్రతిష్టాత్మకమైన గద్దర్ పురస్కారాల్లో భాగంగా ఎన్టీఆర్ ఇంటర్నేషనల్ అవార్డు నందమూరి బాలకృష్ణకు రావడంతో అభిమానులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. mla nandamuri balakrishna ఇలాంటి అవార్డులు మరెన్నో పొందాలని, అదేవిధంగా బాలకృష్ణకు తెలంగాణ ప్రభుత్వం అవార్డు ప్రకటించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నామని మాజీ గ్రంథాలయ చైర్మన్ గౌస్ మొయిద్దీన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు, balakrishna అభిమానులు పాల్గొన్నారు.
జై బాలయ్య.
సురేష్ తీస్తారు రెండు ఫోటోలు. ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు నందమూరి balakrishna అభిమానులకి చాలా సంతోషకరమైన రోజు. ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నందమూరి balakrishna గారికి నేషనల్ ఎన్టీఆర్ అవార్డు ప్రకటించడం అనేది అభిమానులుగా మాకెంతో సంతోషకరమైన రోజు. అలాగే నిన్న అఖండ చిత్రానికి తెలంగాణ ప్రభుత్వం, అలాగే భగవంత్ కేసరి చిత్రానికి కూడా అవార్డులు రావడం అనేది అభిమానులకు సంతోషకరమైన రోజు. ఒక నటుడిగా 50 సంవత్సరాల సినీ చరిత్రలో ఎన్నో పాత్రలు చేశారు. ఒక పౌరాణికమైతే, జానపదమైతేనేమి, ఎన్నో సాంఘిక పాత్రలు అయితేనేమి, అలాగే సోషియో ఫాంటసీ చిత్రాలు అయితేనేమి, ఇలా ఎన్నో చిత్రాలు చేస్తూ తెలుగు పరిశ్రమకు, తెలుగు సినీ కళామ తల్లికి ఎంతో సేవ చేసిన నందమూరి balakrishna గారికి ఈరోజు ఎన్టీఆర్ నేషనల్ అవార్డు రావడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా అభిమానులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఒక రాజకీయవేత్తగా అయితేనేమి, అలాగే ఒక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గానైతేనేమి, ఒక నటుడిగానైతేనేమి ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాడు ఆయన. అలాంటిది వరుసగా ఘన విజయాలు సాధిస్తూ ఒక ఇప్పుడున్న చిన్నపిల్లలకు కూడా ఒక మంత్రం అదే బాలయ్య జై బాలయ్య మంత్రం అని చెప్పి ఇప్పుడున్న పిల్లలు కూడా ఆయనకి గౌరవిస్తున్నారంటే, అభినందిస్తున్నారంటే ఆయన క్రేజ్ ఏ విధంగా ఉందనేది మనమంతా గ్రహించాల్సి ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న balakrishna అభిమానులకు అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ balakrishna గారికి, అన్నయ్య ఈ నేషనల్ అవార్డు రావడం చాలా సంతోషకరం. ఈ అవార్డు వచ్చినందుకు మీకు మా అభిమానుల తరపున అంతా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కంగ్రాచులేషన్ అన్నయ్య.